సిస్టర్స్, బ్రదర్స్, ఈరోజు మా బామ్మగారిని చూడడానికి తాడేపల్లిగూడెం దగ్గర రాగిచెర్ల వెళ్ళామండి. అసలు ఎంత బాగుంది సిస్టర్స్, బ్రదర్స్, చాలా బాగుంది. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే కదా. అసలు ఎంత అందంగా ఉంది చూడండి, చాలా బాగుంది. పల్లెటూరు వాతావరణం చాలా చాలా సూపరే సూపరు. చూడండి, మేము వెళుతూ ఉంటే దారిలో కోతులు ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. అసలు చాలా బాగున్నాయి. దారిలో వెళ్ళేవాళ్ళు ఫ్రూట్స్ ఇస్తుంటే తింటూ ఉన్నాయి చూడండి. తీసుకుని చక్కగా ఎలా తింటున్నాయో, ఎంత బాగున్నాయి. ఇదిగో చూడండి, కాలువలు ఉన్నాయి, అందులో ఈత కొడుతూ ఉన్నారు. ఈసారి హాలిడేస్ వచ్చినప్పుడు ఇక్కడ పొలాలు, చెట్లు, ఇలాంటి వాతావరణం దగ్గర జీసస్ వీడియోస్ చేయాలి, వాక్యం చెప్పాలి అని ఉంది నాకు. రియల్గా చేయాలని ఉంది, చాలా ఆశగా ఉందండి. త్వరలోనే చేస్తాను, మీరు అందరూ చూడాలి. Sisters, brothers, bye.